డైరెక్ట్‌గా ఎప్పుడు కలిసారండి మీరు ఆయన్ని?
ఏ చాలా రోజు అండి సెట్కి వెళ్తాం కదా మేము, సెట్కి వెళ్తాం కదా, రష్ వేసేటప్పుడు చూద్దాం, డబుల్ పాస్ చూసేటప్పుడు ఆయన మనతో ఉంటారు, అన్నీ ఉంటుంది కదా, అప్పుడు అన్నీ మాట్లాడుకుంటాం కదా.
హ్మ్. అదే. అదే. హ్మ్.
తర్వాత నేను ప్రొడ్యూస్ అయిన తర్వాత ఆయన కలిశాను.
హుహు.
తర్వాత ఇంకో గొప్ప విషయం ఏంటంటే నేను ఒక చెప్తాను మీకు, అందరికి తెలియని మ్యాటర్.
హ్మ్. అదే. అదే. అదే.
నేను తాతగారని ఒక సబ్జెక్ట్ ఒకటి చేశాను.
ఆహా!
తాతగారు, ఆయనకు వయసు వచ్చేసింది, మంచి హైదరాబాద్లో అన్నీ.
తాతగారు. అవును.
అప్పుడు తాతగారిని నేను దాసినాన్ని పెట్టి చేద్దామని ఒక అభిప్రాయం ఉండింది నాకు.
ఓకే.
ఆయన కొంచెం లేట్ చేస్తూనే ఉన్నారా. అప్పుడు నాకు ఇంకో ఐడియా వచ్చింది, ఈ క్యారెక్టర్ అందరికంటే రామారావు గారికి చాలా బాగుంటుంది అని దాసనారాయణ చెప్పాను.
హ్మ్.
ఏమండి మీరు డైరెక్షన్ చేయండి,
హ్మ్. ఓకే.
ఆయన ఈ క్యారెక్టర్ చేస్తే బాగుంటుందండి అన్నాను నేను.
హ్మ్. ఓకే.
అప్పుడు ఆయన చెప్పారు, ఆయనకి హెల్త్ కొంచెం బాగాలేదండి అన్నారు.
ఓకే.
ఉన్నా కూడా ఇది ఆయనకు మంచి పిక్చర్ అవుతుందండి, నాకేమో మనసు లోపల ఆయన చేస్తే బాగుంటుంది, ఎన్నో మందిరం చేశాను, మీరు చేశారు, చిరంజీవి గారు చేశారు, నాకు చేయని ఆర్టిస్టే లేదు.
హ్మ్. అంటే మామగారు తర్వాతండి అది?
మామగారు తర్వాత లేటుగా, ఇంకా లేటుగా నేను శుభమస్తు అంతా చేసిన తర్వాత సోమస్తు ఇది సోమస్తులో వచ్చి రామ దాసనారాయణ ఉన్నారు కదా, హిట్లర్లో ఉన్నారు కదా, దీని తర్వాత హిట్లర్ తర్వాత దాసనారాయణ నాకు నాలుగు పిక్చర్ చేశారు.
ఓకే. హుహు. అవును. ఉన్నారు. అవును. ఓకే. హ్మ్.
అందులో ఇలా ఆ తర్వాత చెప్పాను నేను, ఏమండి ఈ క్యారెక్టర్ ఆయన చేస్తే చాలా బాగుంటుంది, మీరు డైరెక్షన్ చేయండి,
ఓకే. హ్మ్. ఓకే.
మనం నేను ప్రొడ్యూస్ చేస్తాను, ఆయన కథ చదివి చెప్దామండి అని నేను చెప్పాను నేను.
హ్మ్.
అప్పుడు ఆయన అన్నారు, లేదండి ఆయన హెల్త్ బాగాలేదు అదే అన్నారు. లేదండి ఈ క్యారెక్టర్ కూడా అది మ్యాచ్ అవుతుంది అన్నాను.
అదే.
అది ఏమైందంటే లా నాది కొంచెం ఆయన తీసుంటే లాస్ట్ పిక్చర్గా ఉండి ఉంటుంది నాది, అది కొంచెం మిస్ అయింది నాకు.
అదే. అదే. స్టార్టింగ్‌లో పోనీ ఆయనతో ఏమైనా ప్లాన్ చేయలేదండి మీరు? ఎన్టీ రామారావు గారితో చేద్దామని గాని?
లేదండి, అప్పుడు ఆయన రాజకీయాల్లో మరీ హెవీగా ఉన్నారండి, రాజకీయాల్లో మరీ ఆయన ఊపు అలా వస్తుంది.
అప్పటికే వెళ్ళిపోయారు. హ్మ్.
ఆ టైంలో పోయి మనం బ్రేక్ చేయడం బాగుండదు అనిపించింది నాకు.
అదే. అదే.
బట్ ఇప్పుడు నేను చెప్పే టైంలో అది లేదు, అది లేదు, కొంచెం అందులో ఉన్నాడు ఆయన.
అది లేదు. హ్మ్.
అప్పుడు చేద్దామని అనుకున్నాను, అది మిస్ అయింది నాకు.
అదే. పోనీ balayya balakrishna గారితో చేద్దామని గాని?
balakrishna గారితో నేను బా బావా బావమరిది చేద్దాం అనుకున్నానండి, అది కొంచెం చిన్న మిస్ అయిన వల్ల కొంచెం మిస్ అయింది.
హుహు. అదే. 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 అంటే సుమన్ గారి క్యారెక్టర్ అనుకున్నారు.
అప్పుడు వచ్చి ఇదే వచ్చి నైంటీ త్రీ నేను చెప్పేది, బావ బావమరిది చేద్దాం అనుకున్నాను, అది చిన్న నాకు కొంచెం వేరే.
హ్మ్. అదే అదే. సుమన్ సుమన్ గారి క్యారెక్టర్ అన్నమాట.
అవును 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 చాలా బాగా వచ్చి ఉంటుంది.
ఓకే.
ఆయన చేస్తే ఇంకా పెద్ద హిట్ అయి ఉంటుంది అది.
అదే. అదే.
ఇప్పుడే హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ డేస్ పోయి ఆడి ఆడింది నాకు బావ బావమరిది, పెద్ద హిట్ అయింది.
అవును. అవునవును.
ఆయన చేసి ఉంటే ఇంకా బాగుండి ఉంటుంది, అది కొంచెం మిస్ అయింది నాకు.
అదే. అదే. కానీ సాధారణంగా ఎడిటింగ్ డిపార్ట్‌మెంట్ పనిచేసిన వాళ్ళు డైరెక్టర్లు అవుతారు. మీరేంటి ప్రొడ్యూసర్ అయ్యారు?
లేదండి, ఇప్పుడు నాకు ఏంటంటే డైరెక్టర్ అంటే ఒక చోట కూర్చున్నవలసిన ప్లేస్ ప్లేస్ అది.
అదే.
నాకు అలాగ అలవాట్లేదు.
హుహు.
నేను అన్ని పని చూసుకుంటాను.
అదే.
నేనే ఆర్టిస్ట్ కన్ఫర్మేషన్ నాదే ఉంటుంది, తర్వాత ఫైనాన్స్ సైడ్ నేనే డీల్ చేస్తాను.
హ్మ్.
అలాగే లొకేషన్లో నేను మెయిన్గా ఉంటాను.
ఓకే.
డైరెక్టర్ కూడా కంట్రోల్ చేసే లెవెల్లో ఉంటాను నేను.
ఓకే.
ఇలా చేస్తున్నారు తప్పండి, ఇలా చే కావాలి కదా మనకని చెప్పే లెవెల్లో నేను ఉంటాను.
హ్మ్.
అందువల్ల అక్కడ కూర్చొని చేయడం అన్నది నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు.
అదే.
అది అదే అందుకోసమే నా పిల్లలు ఇద్దరిని ఏం చేశానంటే యాక్ట్ చేయలేదు నేను.
హ్మ్. హ్మ్.
చాలామంది అడిగారు నన్ను యాక్ట్ చేయమని చెప్పేసి, డైరెక్షన్ చేయమని కూడా అడిగారు.
అదే. <chuckles>
నేను ఆ రెండు పనికి ఏం చేశాను, నా పిల్లల్ని రెడీ చేశాను.
అదే.
ఒకడేమో
మోహన్ రాజా గారు.
ఒకడేమో వచ్చి మోహన్ రాజా డైరెక్షన్కి చేస్తాను, ఇంకోడు ఏమో హీరోగా మా వాడిని చేశాను.
ఇప్పుడు మోహన్ గారు సాధారణంగా ఇప్పుడు కేఎస్ఆర్ దాస్ గారు కూడా ఎడిటింగ్ డిపార్ట్మెంట్లోంచి వచ్చి డైరెక్షన్లోకి వచ్చారు. మీకు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీద గ్రిప్ వచ్చేసింది. అన్ని హిట్లు, దాదాపు చాలా హిట్లు ఉన్నాయి మీకు. ప్రొడ్యూసర్గా చాలా హిట్లు ఉన్నాయి. అంటే ఆ నాడి ఎలా పట్టుకున్నారు మీరు సినిమా నాడి అనేది?
లేదు సార్, నాడి నాకు కాదండి, పబ్లిక్ ఏంటి, ఫ్యాన్స్కి మనం రా జనాలకి ఏం కావాలి, జనాలకి ఏది ఇస్తే వాళ్ళు లైక్ చేస్తారు.
అదే జనాలకి ఏం కావాలి? అదే.
మీరు మీరు ఫ్యానే, మీరెందుకు ప్రొడ్యూసర్ అనుకోవాలి, మీరెందుకు డైరెక్టర్ అనుకోవాలి?
అదే. అవును.
మీరు లైక్ చేశారా, మీరు ఎంజాయ్ చేశారా, మీకు కన్నీళ్ళు వచ్చిందా సెంటిమెంట్ సీన్ వచ్చేటప్పుడు, మీకు నవ్వు కామెడీ వచ్చేటప్పుడు నవ్వు వచ్చిందా, అదే కదా ఆడియన్స్.
హ్మ్. హ్మ్. అదే.
దానికి కావాల్సినది ఏంటి, జనాలకు కావాల్సింది ఏంటి అని నేను చూస్తాను తప్ప నేను గర్వంగా అలా కూర్చోవడం కానీ అది కానీ ఇది కానీ కాదు.
హ్మ్. అదే.
నేను ఇంకోటి చెప్తానండి, నేను నా పిక్చర్నే రెడీ అయిన తర్వాత ప్రివ్యూ వేస్తాను కదా, అప్పుడు చైర్లో కూర్చొని లోపల సీట్లో కూర్చొని చూడను, నేను డోర్ దగ్గర నిలిచి ఉంటాను.
హ్మ్. హ్మ్. అవును. ఆహా! ఓకే.
ఎవరెవరు ఎలా లైక్ చేస్తున్నారు, ఎక్కడ బోర్ కొడుతుందా, ఎవరన్నా రిలాక్స్ అవుతున్నారా అని చూస్తూ ఉంటాను.
హ్మ్.
ఇదే కదా ఆడియన్, వీళ్ళకి ఏ రూట్ వస్తుందో అదే కదా ఆడియన్కి వస్తుంది.
అదే. అవును.
అది తెలుసుకొని ఏదైనా తప్పులుంటే అప్పుడే సరి చేసుకుంటాను నేను.
ఓకే.
ఇది నా అలవాటు అన్నమాట.
హ్మ్.
జనాలకు కావాల్సింది ఏంటి?
ఏంటి?
ఇప్పుడు ఒకటండి, బావా బావమరిదిని నేను వచ్చి నాతో పాటు ఒక పది మంది తెలుగు వాళ్ళు ఉన్నారు.
హుహు.
నాతో పాటు నేను ఇక్కడ మేనా థియేటర్ ఉండేది, రాజేశ్వరి కళ్యాణ మండపం దగ్గర మేనా థియేటర్ ఉండేది.
హ్మ్. ఓకే.
ఆ థియేటర్లో వేస్తున్నారు, నా కోసం వేస్తున్నారు బావా బావమరిది.
ఓకే.
అదే ఇక్కడ వచ్చి అవును అది వేస్తున్నారు.
తమిళ్ సినిమా అండి? తమిళ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంటర్వెల్ అయ్యిందండి. ఇంటర్వెల్ అయ్యేటప్పుడు మన వాళ్ళని అడుగుతున్నాను, ఏంటయ్యా ఏంటి ఇలా ఉందని అడుగుతున్నాను. రండి పద అంటున్నారు.
హ్మ్.
నేను చెప్పాను, యో ఉండండి అయ్యా, నా కోసం వేశారు, మర్యాద ఉండదు అని చెప్పేశాను. మళ్ళీ కాఫీ తాగి లోపల కూర్చున్నాం. పిక్చర్ అయ్యిందండి. పిక్చర్ అయిన తర్వాత కూడా వాళ్ళు అంటున్నారు, ఏంటయ్యా ఎలా ఉందని అడుగుతున్నాను. సార్ ఆకలిస్తుంది రండి పోదాం అంటున్నారు. బట్ ఏంటంటే నాకు వాళ్ళకు ఎలా అనిపించిందో నాకు తెలియదుగా, ఒక విధంగా డైలాగ్ అర్థం కాలేదా ఏంటో ఏంటో తెలియదు కదా.
అవును.
అప్పుడు నాకు మాత్రం ఒకటి అనిపించిందండి, ఏంటంటే చాలా గొప్ప పాయింట్ ఒకటి ఉంది అందులో.
దాంట్లో ఉంది. హ్మ్.
ఈ పాయింట్ని పెట్టుకుని తెలుగుకు మనం చేస్తే చాలా బ్రహ్మాండంగా వస్తుంది అని నమ్మకం వచ్చింది.
అదే.
ఆ పాయింట్ ఏంటంటే, ఒక ఆడది పెళ్ళి అయిన తర్వాత జమీందారు లాంటి ఒక మనిషిని పెళ్లి చేసుకుంటుంది.
అవును.
అలాంటి మనిషి తన ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు సీదనంగా తీసుకెళ్ళేదానికి ఏమీ లేదు,
స్త్రీధనంగా. అవును.
ఏమీ లేదు. తన మొగుడు పెళ్లి చేసుకున్న మనిషి దగ్గర వచ్చి అడుగుతుంది, ఏమండి ఈ ఊరే రాసి పెట్టాలని మా తల్లిదండ్రులకు ఆశ ఉందండి, బట్ మా దగ్గర ఏమీ లేదు, బట్ మీరు ఏమి అనుకోకపోతే నా తమ్ముడిని స్త్రీధనంగా తీసుకొస్తానని పట్టుకెళ్తుంది.
గొప్ప పాయింట్ అది.
ఇది గొప్ప పాయింట్. నాకు ఇదే నేను చెప్పేది, జనాలకి ఇది హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది.
అదే.
ఈ పాయింట్ని పెట్టుకుని ఒక అక్క తమ్ముడుకున్న పాయింట్ని పెట్టుకుని మనం కథ చేస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అనుకున్నాను నేను.
అదే.
అది చాలా గొప్పగా వచ్చింది. మీకు తెలియని మ్యాటర్ ఏముంది, హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ డేస్ ఆడిందన్నమాట.
అవును. అదే అదే.
అదే సుమన్కు వచ్చి నంది అవార్డు ఇచ్చారు, మామగారులో వచ్చి దాసనారాయణ నంది అవార్డు ఇచ్చారు.
నంది అవార్డు ఇచ్చారు. కరెక్టే. ఇప్పుడు సుమన్ చిన్నప్పుడు క్యారెక్టర్ జయం రవి గారు మీ అబ్బాయిని పెట్టాలని ఎందుకు అనుకున్నారు?
మోహన్ బా లేదా అప్పుడు వయసు కరెక్ట్గా ఉన్నారు కదా.
అదే.
దానికి ముందే నేను వచ్చి తమిళ్లో ఒక పిక్చర్ చేశాను, తొట్టిల శపథంలో ఒక పిక్చర్ చేశాను.
హ్మ్. హ్మ్.
అది వచ్చి ఎయిటీ సెవెన్ అది.
ఓకే.
అందులో ఒక చిన్న క్యారెక్టర్ చేశాడు, అప్పుడే బాగా చేశాడు.
ఓకే.
ఇప్పుడు ఈ క్యారెక్టర్ చేసేటప్పుడు మంచి డ్యాన్స్ అన్నీ నేర్పించి బాగా రెడీ చేశాను వాడిని.
హ్మ్.
అందులో వాళ్ళకి అప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ ఏమో వాడికి అప్పుడు, అందులో బాగా చేశాడు.
అవును.
నాకు మీరు చెప్పినట్టే మీకు ఎలా వచ్చిందని అన్నారు కదా, మంచి పెరియ పెద్ద క్యారెక్టర్ ఇది, చాలా పెద్ద క్యారెక్టర్ ఇది.
అదే అదే.
నాకు మాతో పాటు ఆంజనేయ గారు ఒక ఆయన ఉండేవారు, నా మేనేజరు.
హ్మ్.
నేను మానికొండ అన్న ప్లేస్లో ఈ సెట్ వేసి షూటింగ్ జరుగుతుంది, హైదరాబాద్కి విజయవాడ పక్కన, విజయవాడ పక్కన మానికొండ.
హైదరాబాద్ అండి? విజయవాడ పక్కన. ఆ! మానికొండ మాని ఆ! మానికొండ.
వాళ్ళు చాలా మంచి ఊరండి ఇది, విలేజ్ అంటారు దాని, విలేజ్ అని ఒప్పుకోను ఎప్పుడు.
కంకిపాడు దగ్గరలో. అవును. ఆ!
అంత పెద్ద రోడ్డు, అంత పెద్ద బాగుంటుంది.
అవును. కరెక్టే.
అక్కడ ఉన్న వాళ్ళంతా నాకు చాలా గొప్ప పని చేశారు. ఏంటంటే అవునండి, చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉండేది.
బిల్డింగ్స్ ఉంటాయి స్టార్టింగ్‌లో.
వాళ్ళు ఏం చేశారంటే, మోహన్ గారు మీరు షూటింగ్ అయ్యిందే చెప్పండి, మేము అప్పుడు వస్తామని చెప్పేసి ఊరు వదిలి వెళ్ళిపోయారు వాళ్ళు.
ఓకే.
మాకు ఇల్లు ఇచ్చేసి, ఎందుకంటే డైరెక్ట్ శరత్కు చుట్టాలు అక్కడ చాలామంది ఉన్నారు అక్కడ.
అవును. చాలా మందున్నారు.
అవును, వాళ్ళంతా ఏం చేశారంటే మీరు షూటింగ్ అంతా ఫినిష్ చేయండి తర్వాత వస్తామని చెప్పేసి వెళ్ళిపోయారు. అంత గొప్ప మాకు మర్యాదలు ఇచ్చి చేశారన్నమాట.
అవును.